నమస్తే అండి, welcome to Maha's Mantra. ఈరోజు చికెన్ మెజెస్టిక్ ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. చికెన్ మెజెస్టిక్ చేసుకోవడానికి చికెన్ బ్రెస్ట్ పార్ట్ని తీసుకోవాలండి. ఈ చికెన్ని వీడియోలో చూపిస్తున్న విధంగా సన్నగా పొడవని ముక్కలుగా చేసుకోవాలి. కట్ చేసుకున్న చికెన్ పీసెస్ని ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత అందులో ఒక స్పూన్ ఉప్పు, కొద్దిగా మిరియాల పొడి, కొద్దిగా ఫుడ్ కలరు, ఒక స్పూన్ అల్లం తెల్లగడ్డ పేస్టు, హాఫ్ లెమన్ పీసు, ఒక కప్పు కార్న్ఫ్లోరు, రెండు ఎగ్స్ వేసుకొని ఇలా చికెన్ మొత్తాన్ని బాగా కలుపుకొని ఒక పదహైదు నిమిషాల పాటు మూత పెట్టి చికెన్ని పక్కన ఉంచుకోవాలి. పదహైదు నిమిషాల తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. చికెన్ మొత్తం బాగా మ్యారినేట్ అయ్యింది. ఇప్పుడు ఈ చికెన్ పీసెస్ని ఒక్కొక్కటిగా విడివిడిగా ఆయిల్లో వేసుకుని బాగా వేపుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేపుకోవాలండి. ఈ చికెన్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఈ చికెన్ పీసెస్ని ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. Me full support నాకు కావాలండి. మిగిలిన చికెన్ పీసెస్ని కూడా ఇలాగే ఆయిల్లో వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చికెన్ ముక్కలు మొత్తం వేగిన తర్వాత ఈ చికెన్ ముక్కలను కూడా ప్లేట్లోకి తీసుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద వేరొక ప్యాన్ పెట్టుకొని అందులో మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న వెల్లుల్లి ముక్కలు, మూడు లేదా నాలుగు ఎండుమిర్చి, సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు, జీడిపప్పు, కరివేపాకు వేసుకోవాలి. జీడిపప్పు వేసుకోవడం వల్ల మనకి మంచి టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుని మొత్తం అన్నింటినీ మీడియం ఫ్లేమ్లో రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. రెండు నిమిషాల తర్వాత కొద్దిగా సోయా సాస్ వేసుకోవాలి. ఇష్టమైతే ఒక స్పూన్ టమోటా సాస్ కూడా వేసుకోవచ్చు, నేను వేయట్లేదు. త్రీ టేబుల్ స్పూన్స్ పెరుగు వేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు రెండు స్పూన్ల వరకు కారం వేసుకుందాము. కారము మన టేస్ట్కి తగ్గట్టు వేసుకోవచ్చండి. ఒక కాల్ స్పూన్ వరకు ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు కారము ఇందులో బాగా కలిసేంత వరకు బాగా కలుపుకోవాలి.
ముందుగా మనం ఫ్రై చేసుకున్న చికెన్ పీసెస్ని ఇందులో వేసుకునేసి చికెన్ పీసెస్కి ఈ జ్యూస్ మొత్తం పట్టేంత వరకు రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు తరిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకొని కలుపుకుందాము. అంతేనండి, చికెన్ మెజెస్టిక్ రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాము. చికెన్ మెజెస్టిక్ చాలా జ్యూసీగా, సాఫ్ట్గా, ఎంతో టేస్టీగా ఉంటుందండి. ఈ చికెన్ మెజెస్టిక్ని రెస్టారెంట్ స్టైల్లో ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe. మళ్ళీ మరో వంటతో కలుద్దాం.